ఈ రోజు ఉదయం తొమ్మిది గంటలకు మానవతా ఏలూరు నెలవారీ సమీక్ష సమావేశాన్ని స్థానిక ఆర్ఆర్పేట లేడీస్ రీక్రియేషన్ క్లబ్లో ప్రారంభించడం జరిగింది. సభ్యులకు కార్యనిర్వాహక సభ్యులు పుల్లాబొట్ల సత్యవాణి స్వాగతం పలికారు. సమావేశానికి ఏలూరు అధ్యక్షులు పోడూరి కనకదుర్గ అధ్యక్షత వహించారు. గౌరవ అతిథిగా retired additional project coordinator deputy collector Bollu సోమశేఖరరావును ఆహ్వానించడం జరిగింది. కార్యదర్శి వల్లూరిపల్లి సాయిసుధ, కోశాధికారి అల్లూరి మోహిని నెలవారీ నివేదికలను సభకు తెలియజేసిన అనంతరం వక్తలు జిల్లా కార్యదర్శి పోలవరపు దేవరత్నాకర్రావు, మండల చైర్పర్సన్ అడుసుమిల్లి నిర్మల, జిల్లా auditing committee director Kadiyala Krishnarao, develop committee chairman Metra Ajay Babu, co chairman Manepalli Satyanarayana, convener Vasireddy Seshagirirao, Satrampadu Aditya degree కళాశాల ప్రిన్సిపల్ వంగా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ మానవతా ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం ఇరవై ఐదు మంది ఆదిత్య కళాశాల విద్యార్థులు ఏలూరు నగరం మరియు పరిసర ప్రాంతాలలోని మొక్కలను నాటడం, అక్కడ ఉన్న వారికి డ్రైనేజీలలో, కాలువలలోనూ చెత్త వేయకూడదని, రోజువారీ వాడకంలో ప్లాస్టిక్ క్యారీ బ్యాగులు వాడకూడదని తెలియజేస్తూ క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాల్లో పాల్గొంటారని సభకు తెలియజేశారు. అనంతరం లేడీస్ రీక్రియేషన్ క్లబ్ ఆవరణలో ఆదిత్య కళాశాల విద్యార్థులతో మొక్కలను నాటించి క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. కార్యదర్శి పైడి కస్తూరిబాయి వందన సమర్పణ చేశారు. సమావేశంలో వంద మంది సభ్యులు పాల్గొన్నారు.
ఏలూరు నగర చరిత్రలో ముప్పై ఒక్క వేల మంది అర్హులకు ఇళ్ల స్థలాలను పంపిణీ చేసిన ఘనత సోమశేఖర్ గారిది. కోవిడ్ కష్టకాలంలోనూ ఏలూరులో వింత వ్యాధి ప్రబలిన సమయంలోనూ ఈయన అందించిన సేవలు అద్వితీయం. వివాదరహితంగా అనేక సేకరణ.
వరకు కూడా మీరంతా ఉండి తిలకించి వస్తానన్నా. అందరూ కూడా సభను దిగ్విజయం చేయవలసిందిగా కోరుకుంటూ సభను నడిపించవలసిందిగా అధ్యక్షులు కనకదుర్గ గారికి ఇస్తున్నారు.
ఈ నెల రోజుల్లో మానవత పది గత నెల పదిహేడవ తారీఖు నుంచి నిన్నటి వరకు చేసిన కార్యక్రమాల వివరాలు సెక్రటరీ రిపోర్ట్ నేను చదువుతాను. మెయిన్ మెయిన్ ఇయే చదువుతాను, అన్నీ కాదు. మీకు అందరికీ ప్రింట్స్ వచ్చినాయా? రిపోర్ట్లు చేసినవి అన్నీ ఇచ్చారా అందరికీను? వయోభేదములకు అతీతముగా సర్వమానవాళి ఆకలి తీరాలని, వివేకవంతులైన మానవులను ఆకలితో పాటు కనీస అవసరములు సైతం తీరాలని, ప్రతి మానవుని జీవితం శాంతి, ప్రేమ, ఆనందముల చేత ఆధ్యాత్మికముగా పరిపూర్ణం చెందాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. ఇటీవల మరణించిన మన మానవతా సభ్యులు కానీ బయట సభ్యులకి వాళ్ళకి నివాళులర్పించే సందర్భంలో ఒక నిమిషం మౌనం పాటిస్తూ ప్రపంచ శాంతికి కూడా మౌనం పాటించుదాం.
For the period seventeenth November నుంచి ట్వంటీ ఫస్ట్ డిసెంబర్ వరకు అండి. ఇన్కమ్ వచ్చి opening bank balance seven lakhs ninety six thousand ఉందండి. ఆ డొనేషన్ ఎంఎస్ఎన్ మార్కెటింగ్ వాళ్ళది టెన్ థౌజండ్ మానవతాకు వచ్చిందండి. అలాగే విద్యానిధికి నైంటీ థౌజండ్ ఇచ్చారండి. టోటల్ వన్ ల్యాక్ ఇచ్చారు ఈ మంత్లో. అలాగే ఆ, శ్రీమతి రంగనాయకి గారు స్టీల్ వెజల్స్ పర్చేజ్ నిమిత్తం ఆవిడ పర్సనల్గా ఫైవ్ థౌజండ్ ఇచ్చి పే చేశారు, డొనేషన్ ఇచ్చారండి. సభాముఖంగా మీకు ధన్యవాదాలు మేడం.
ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, విషయాలన్నీ కూడా ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్, జిల్లా సెక్రటరీ గారు తెలియజేశారు. ముఖ్యంగా మాకు మీటింగ్లో చెప్పినా ఎక్కడ చెప్పినా ఆడిట్ గురించే మేము మాట్లాడుతూ ఉంటాం.
జరిగింది. మన పక్కన ఉన్నటువంటి పెదవేగి మండలంలో కూడా ఒక శాఖ ఓపెన్ చేస్తే బాగుంటుందనేది నా అభిప్రాయం. అక్కడ ఉన్న సర్వీస్ యాక్టివిటీస్ చేసే వ్యక్తులందరినీ కూడా ఒకసారి గ్యాదర్ చేసి అక్కడ కూడా చేస్తే బాగుంటుందని. అక్కడ నుంచి చాలా మనకి రిక్వైర్మెంట్స్ వస్తున్నాయి. ఫ్రీజర్ బాక్స్ అవసరం ఉందని చెప్పారు. అక్కడ నుంచి డైలీ కాల్స్ వస్తున్నాయి. దీన్ని కూడా పరిగణనలోకి తీసుకోవాల్సింది కోరుకుంటున్నాను. దానికి కావాల్సిన నా సహ నా సహకారాలు అందిస్తాను మనస్ఫూర్తిగా. Thank you.
పెద్దలు, మన ఈనాటి అధ్యక్షత వహించినటువంటి పోడూరు కనకదుర్గ గారికి, అదేవిధంగా మన ముఖ్య గౌరవ అతిథి అయినటువంటి సోమశేఖరం గారికి, అదేవిధంగా సైబర్ మన ఎస్ఐ గారైనటువంటి మధు గారికి, వేదిక నలంచిన పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
వేదికను అలంకరించినటువంటి స్త్రీమూర్తులందరికీ, ఆ, ముఖ్యంగా మన ఇవాళ మన సన్మాన గ్రహీత సోమశేఖర్ గారికి, మన ఎస్ఐ గారు అయినటువంటి మధు గారికి, వీళ్ళందరికీ, మా ఇక్కడ విచ్చేసినటువంటి అతిథులు అందరికీ, మా మానవతా మూర్తులు, స్త్రీమూర్తులు, మా అందరికీ కూడా.